తాత మీ పేరేంటి తాత?
రామయ్య.
రామయ్యనా? మంచి పేరు. ఏం పని చేస్తారు?
ఎటువంటి కాలువలు ఊరిపోయి ఇలాగ వెళ్ళడమే మరేటి.
కూలి పనికి వెళ్తారు. మీ వయసు ఎంత ఉంటుంది తాతయ్య?
ఒక అరవై డెబ్బై ఉంటుంది.
డెబ్బై సంవత్సరాలు. డెబ్బై సంవత్సరాలకు ఇంకా కూలి పనికి వెళ్తున్నారు.
అంత అలాగే మరేటి జాతి నలుగురు.
అదేలే, ఉన్నప్పుడు వెళ్తున్నారు అంతేనా?
నేను ఎప్పుడు పదకొండు ఒక్క నేను
ఎవరెవరు ఉంటారు? పెళ్ళయిందా మీకు?
చచ్చిపోయింది మా ఆవిడ.
చనిపోయారా? పిల్లలు ఉన్నారా?
పిల్లలు లేరు.
పిల్లలు లేరా? ఎలా చనిపోయారు
కడుపులో కాయలు ఉంది, ఆపరేషన్ అయింది, చచ్చిపోయింది.
తాత? మీకు వ్యవసాయం ఉందా?
లేదమ్మా, లేదు,
భూమి అది లేదా? కొంచెం అరెకరం పావెకరం పల్లెటూరులో కామన్గా ఉంటుంది కదా.
లేదు మరి లేదమ్మా.
మీరే డైలీ కూలికి వెళ్ళి వచ్చిన డబ్బులతో.
అలాగా మరి
మీ నాన్నలు ఉండేటప్పుడైనా ఒక అరెకరం భూమి ఉంటుందేమో కదా?
లేదమ్మా.
లేదు.
అప్పుడు వాళ్ళు తాతలు ఆ నాన్నలు అమ్ముకుంటారు ఏంటో మనకు తెలియదు.
మీ వరకు వచ్చేసరికి లేవు. మీరు ఎంతమంది?
ఇద్దరము అంటే తల్ల డాబా ఇల్లు.
ఎవరెవరు?
అతను ఎన్నంత మనడు.
మీ అన్నయ్య?
అన్నయ్య కొడుకు ఉన్నాడు, అన్నయ్య చచ్చిపోండు
ఓకే. మీ నాన్నకి మీరు మీ అన్నయ్య గారు ఉన్నారు.
అంతే.
అన్నయ్య గారు చనిపోయారు.
నేను ఒక్కనే ఉన్నాను, లేరు
మీకు పిల్లలు లేరు, భూమి లేదు, ఈ ఇల్లు మీ సొంతం కాదు.
అది
అందుకని తాతని మనం సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. కష్టజీవి, డెబ్బై ఏళ్ళు వచ్చినా కూడా ఆరోగ్యం బాగుండేటప్పుడు కూలి పనికి వెళ్ళిపోయి రోజుకు రెండు వందలు రోజు ఉంటుందని ఏం గ్యారంటీ లేదు.
అంతే
ఉండేటప్పుడు రోజు తప్పించి రోజు, లేకపోతే ఏ ఒక పనులు ఉంటాయి విలేజ్ కాబట్టి. ఈ మినప చేనులు, వరి చేనులు, ఆ సీజన్ వారికి పంటలు ఉండేటప్పుడు మాత్రం వీళ్ళకి పనులు ఉంటాయి, వీళ్ళకి రెండు వందలు ఇస్తారు. సో ఆ సీజన్ వారి పనులు అయిపోతే వీళ్ళు ఖాళీగా ఉన్న డబ్బులతోటే వాళ్ళు బ్రతకాలి. లేదంటే గవర్నమెంట్ పుణ్యం అంటే అప్పుడప్పుడు ఇచ్చిన రెండు వేలు రెండు వేల ఐదు వందలతో వీళ్ళు నెలంతా బ్రతకాలి. ఈ లోపు ఏ రోగం వచ్చినా ఏం తినాలనిపించినా ఆ డబ్బులే వీళ్ళకి పోషణ అనమాట. నేను బియ్యం ఇస్తాను, తీసుకుంటావు తాత?
తీసుకున్నామ్మా.
నేను ఇగో తాత, ఇందులో అన్ని సామాన్లు ఉంటాయి. నువ్వు రెండు నెలల వరకు అసలు ఎక్కడికి నువ్వు బయటకు కూడా వెళ్ళక్కర్లేదు, అన్నీ ఉంటాయి.
అవును
ఇవన్నీ నువ్వు కొంటే ఎంత అవుతుంది నువ్వే చెప్పు. ఆయిల్ ఇది నూట డెబ్బై ఎంత ఉంటుందేమో నాకు తెలీదు, గుర్తులేదులే.
అవును
ఇగో కేజీ పంచదార, ఇగో కందిపప్పు.
అవును.
సరే అయితే ఇగో తాత, సరదాగా ఖర్చుకు అసలు ఏం లేవంటావు?
లేవమ్మా, భయమా
నీకు భయం లేదులే, నీకు.
నన్ను అలాగైతే ఏదో అవుతాను, ఖర్చుకు రూపాయి లేదమ్మా. అది అబద్ధం నా నోటిని రాదు.
సరే ఖర్చులు కొంచుకో తాత. సరే నువ్వు కడుపు నిండా అయితే భోజనం చేయి ఫస్ట్. నీకు సంతోషమేనా ఇవన్నీ ఇచ్చినందుకు?
సంతోషమేనమ్మా, సంతోషమే.
సరే అయితే వెళ్తాలే అయితే.
వెళ్ళు.